So hi guys, welcome to my channel SRH Internet. ఈరోజు చెప్పుకున్న టాపిక్ ఏంటంటే AP Polycet ఎలా అప్లై చేయాలి, దీనికి ఏమేమి ఉండాలనేది డిస్కస్ చేసుకుందాం. అయితే దీనికి 10th hall ticket number ఉంటే సరిపోతుంది. పేమెంట్ అనేది 400 రూపీస్ కట్ అవుతుందన్నమాట. సో ఈ వీడియోలో మనం AP Polycet అనేది ఎలా పెట్టాలో డిస్కస్ చేసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు నాతో ఒక చిన్న రిక్వెస్ట్, మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, కుడితే కామెంట్ కూడా చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మా ఈ వెబ్సైట్ తాలూకా లింక్ అనేది ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఓపెన్ చేసిన తర్వాత ఇలాగా ఎంటర్ అయితే వస్తుంది. ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్లో register with SSC hall ticket number అని కొడితే ఇక్కడ మీరు సిలబస్ అయితే ఇచ్చుకోవాలి. మీ 10th hall ticket number అనేది ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఇక్కడ ఎంట్రీ చేసిన తర్వాత కిందన డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి కిందన ఏ పాస్ అయ్యారు 2024 కాబట్టి 2024 అటెంప్ట్ చేసేసి షో అప్లికేషన్ అని ఓకే చేసేస్తే పైన ఓకే అని సింబల్ వస్తుంది. అది ఓకే చేసిన తర్వాత అప్లికేషన్ తాలూకు ఫోటో, నేము, ఆ తర్వాత వాళ్ళ ఫాదర్ నేమ్ అనేది ఇక్కడ వస్తుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఎంట్రీ చేసేసుకోవాలి. నెంబర్ ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ డిస్టిక్ అడుగుతుంది, మీ డిస్టిక్ అయితే ఇక్కడ ఎంట్రీ చేసేయాలి. తర్వాత town in which would like examination అంటే ఏ టౌన్లో మీరు ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో ఇక్కడ ఎంట్రీ చేయండి అని వస్తుంది. ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క పిన్ కోడ్ అయితే ఇక్కడ ఎంట్రీ అయితే చేసేయండి. పిన్ అనేది ఎంట్రీ చేశాక ఇక్కడ అడ్రస్ ఫర్ కరస్పాండింగ్ అని ఉంటుంది. అంటే మీరు ప్రజెంట్ అడ్రస్ అనేది ఇక్కడ అటెంప్ట్ చేయాలి. ఫస్ట్ మీ ఊరైతే ఇక్కడ ఎంట్రీ చేసేయండి. మీది ఒక ఇల్లు పంచాయతీ ఆఫీస్ దగ్గరలో ఉంటే near panchayat office, near panchayat office, near Ramalayam temple దగ్గరలో ఉంటే అది అనేది ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. తర్వాత అడ్రస్ 3లో మీది ఏ మండలం ఇక్కడ ఎంట్రీ చేయాలి. తర్వాత అడ్రస్ 4లో డిస్ట్రిక్ట్ అయితే ఇక్కడ ఇచ్చేసుకోవాలి. అడ్రస్ 4 తర్వాత సో ఇక్కడ మైనారిటీ కమ్యూనిటీ అనేది బుద్ధిస్ట్, క్రిస్టియన్, ముస్లిమ్స్ అని వస్తుంది. హిందూస్ అయితే ఇక్కడ ఉంది, ఇక్కడ హిందూస్ అయితే ఉండదు. Not application అని పెట్టేస్తే సరిపోద్ది. తర్వాత అసిస్టెన్సీ అని వస్తుంది, అక్కడ నో అనేది ఇచ్చేయండి. తర్వాత ఇక్కడ మీ కేటగిరీ ఓసీఆ, బీసీఆ, బీసీబీఆ, బీసీసీఆ, బీసీబీ అనేది ఇక్కడ ఓకే ఎంట్రీ చేయాలి.
తర్వాత ఫిజికల్ హ్యాండిక్యాప్ ఎస్ఆర్ నో అని పెట్టుకోవాలి. తర్వాత ఎన్సీసీ ఉంటే ఎస్ అని పెట్టుకోండి. తర్వాత స్పోర్ట్స్ ఏమన్నా ఎస్ పెట్టుకోండి, లేదంటే లేదు, ఇవన్నీ మీకు తెలుసు. తర్వాత మీరు పైన ఏ నెంబర్ అయితే ఇచ్చారో ఆ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుందో ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ అయితే చేసేసుకోవాలి. సో ఇక్కడ మీరు టిక్ మార్క్ ఇచ్చేసి పే అప్లికేషన్ ఫీజు అని ఆన్లైన్ కొడితే ఇక్కడ net banking, credit card, debit card, QR code, UPI అని ఉంటుంది. ఇక్కడ మేమైతే క్యూఆర్ స్కానర్ అయితే స్కాన్ చేసుకుంటున్నాం. మీరు మీకు నచ్చింది పెట్టుకోండి. సో ఓకే, ఎంటర్ చేసిన తర్వాత పేమెంట్ సక్సెస్ఫుల్ అయిపోయినప్పుడు ఇక్కడ అప్లికేషన్ ఫిల్డ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. సో వచ్చిన తర్వాత మీరు అప్లికేషన్ స్టేటస్లోకి వెళ్తే మళ్ళీ ఇక్కడ సేమ్ అదే ఇక్కడ ఇచ్చేయాలి. 10th hall ticket number entry చేసి డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి 10th passing ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి వేవ్ అప్లికేషన్ ఇక్కడ రైట్ సైడ్లో వేవ్ అప్లికేషన్ అని గ్రీన్ కార్డ్లో అనేది ఇక్కడ ఉంటుంది. అది ఓకే చేసిన తర్వాత మీకు ప్రింట్ వస్తుంది. అంటే మీది అప్లికేషన్ సక్సెస్ఫుల్ అయిందని ఒక ప్రింట్ అనేది వస్తుంది. అది తీసుకుని మీ దగ్గర ఉంటే సరిపోతుంది.